నమస్కారం ప్రజలారా. మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, మన వైసీపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, అదేవిధంగా మన జగనన్న కోసం, మన సజ్జలన్న కోసం వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే స్క్రిప్ట్ ఉన్నదో దాన్ని బట్టి కొట్టి యాజ్ it is ఆడ పేపర్ ఏమొచ్చున్నదో దాన్ని అక్కడ దించేటువంటి వ్యక్తి అయినటువంటి కారుమూరి వెంకటరెడ్డిని ఈరోజు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్లో తాడిపత్రి పోలీస్ స్టేషన్ నుంచి పోయి మనోడిని తీసుకున్నారు. సరే, ఏంది విషయం, దేనికి తీసుకున్నారంటే మనం రోజు మాట్లాడుకుంటుంటే మనమేం కొత్తగా కాదు. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పరకామణి కేసులో కీలకమైనటువంటి ఎవరైతే సాక్ష్యాధారుడు ఎవరైతే ఉన్నారో పోలీస్ ఆఫీసరు, ఆయన చనిపోవడం పట్ల ఆయన ఏ విధంగా చనిపోయినాడు, ఇది ఆత్మహత్యనా లేకంటే ఆయన మీద హత్యాయత్నం జరిగా ఉన్న పట్టాల పైన అదే రైల్వే ట్రాక్ పక్కనే ఉన్న పడేసినారా, ఏంది విషయం, ఏంది వ్యవహారం అని పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి సమయంలోనే మన వెంకటరెడ్డి అన్న ఆతృతం తొత్తర తట్టుకోలేక భూమన కరుణాకర్ రెడ్డి ఇచ్చేటువంటి బిస్కెట్లు కకృతిపడి, భూమన కరుణాకర్ రెడ్డి ఇచ్చినటువంటి కారు ఏదైతే ఉన్నదో ఆ కారుకి కకృతిపడి ఈ మనోడు ఏం చేశాడు, ఇది కూటమి ప్రభుత్వమే చేసింది అంటున్నాడు. ఇది కూటమి ప్రభుత్వం చేసింది, ఆయన ఎక్కడి నుంచి ఎన్ని గంటలకు బయలుదేరినాడు, అసలు ఆ ట్రైన్లో ఈయన ప్రయాణించేటువంటి ట్రైన్లో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు, ఈయన ఎక్కడి నుంచి ఎక్కడికి బయలుదేరినారు, ఇదంతా కూడా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేసి ఈరోజు బొక్కల పాలైపోయినాడు. ఏందిరా విషయం అంటే, మనం కరెక్ట్గా ఉండి నువ్వు పోలీసుల విచారణకు పూర్తి కాకుండానే నీ ఇష్ట ప్రకారం నీకేదో అక్కడ ఏదో మనం కొద్దిగా లబ్ధి పొందుతామని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడటం అయితే బతుకు ఈ విధంగానే తగలబడతారు. ఇప్పుడు కర్నూలు బస్సు యాక్సిడెంట్ ఉన్నది, ప్రమాదవశాత్తు జరిగినటువంటి బస్సు యాక్సిడెంట్ని కూటమి ప్రభుత్వం వైపు నెట్టేటువంటి ఏ ప్రయత్నం చేసినాడు, సకల విధాలుగా ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగా ఆ పోలీసుల విచారణ కూడా ఎదుర్కొన్నాడు, విచారణకు పోయినాడు. ఈయన మన యాంకర్ శ్యామలక్క ఇద్దరు పోయినారు. ఇద్దరు పోయి విచారణకు ఎదుర్కొని ఆడ ఏమి జరిగింది, ఏంది వ్యవహారం, ఎవడు చెప్పమంటే చెప్పమన్నాడు, ఏందనేది ఏదో మాట్లాడుకొని మళ్ళీ బయటకు వచ్చినట్టున్నారు. అందులో భాగంగా ఈరోజు మళ్ళా ఇదేమి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి కేసు, ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా అది లడ్డూ ప్రసాదంలో జరిగినటువంటి కల్తీ. మరి ఆయన సాక్షి, ఆయన రెండోసారి విచారణకు పోతా ఉంటే పోలీసులు చిత్రహింసలు పెట్టినారు, కరుణాకర్ రెడ్డి గారి పేరు చెప్పమన్నారు, అందుకోసం అని చెప్పి ఈయన నేను ఏదేదో ఇంకా రకరకాలైనటువంటి అల్లిచ్చేటువంటి ప్రయత్నంలో ఈరోజు ఇరకన పడినాడు. దానికి సంబంధించి మన పార్టీలో ఉండేటువంటి వ్యక్తులకు ఇంకా చెప్తా ఉన్నా, బోరుగడ్డ అనిల్ కానించి చూసుకోండి, బోరుగడ్డ అనిల్ ఏ విధంగా మాట్లాడినాడు, ఏ విధమైనటువంటి పదజాలం వాడినాడు, హ్యాంగర్కు ఉండేటువంటి సొక్కాయిని వేసుకోవచ్చు చాలు, నేను చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా లోకేష్ను లేపేస్తా అన్నాడు, ఎమ్మెల్యేలను బండ్లకు కట్టుకొని లాక్కొని పోతా అన్నాడు.
మరి అంత ఇదిగా పవన్ కళ్యాణ్ గారి గురించి ఏ విధంగా మాట్లాడినాడు, పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి ఏ విధంగా మాట్లాడినాడు, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఉండేటువంటి మహిళల గురించి ఏ విధంగా మాట్లాడినాడు, రకరకాలైనటువంటి అసలు అతి జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినాడు బోరుగడ్డ అనిలు మన అన్నను ముఖ్యమంత్రిని చేయాలని. ఆ రోజు అదేవిధంగా శ్రీరెడ్డి ఉన్నది, మన అన్నను ముఖ్యమంత్రిని చేయాలని ఆమె ఏ విధంగా మాట్లాడింది, ఏ విధమైనటువంటి పదజాలం మాట్లాడింది, ఏ విధంగా నారా లోకేష్ గారిని మాట్లాడింది, ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడింది, ఏ విధంగా మహిళల పట్ల మాట్లాడింది, ఏ విధంగా జనసేనకు సంబంధించి మహిళల పట్ల మాట్లాడింది, ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహిళల మీద మాట్లాడింది, ప్రస్తుతం ఉండేటువంటి మంత్రుల మీద ఏ విధమైనటువంటి భాష మాట్లాడినారు. మరి మన పార్టీకి సంబంధించినటువంటి వారు యాంకర్ శ్యామల ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడింది. ఓకే, ఏం కూడా రాబోయే రోజుల్లో ఉంటా, ఆమె పక్కన పెడదాం. బోరుగడ్డ అనిల్, అదేవిధంగా నందిగం సురేష్ ఉన్నాడు, మాజీ ఎంపీ. ఆయన జైల్లో ఉంటే స్వయంగా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పినాడు, నేను ఆ బయటని నేను ప్లే చేయకూడదనే చేయలే, సరే ఎందుకులే, కానీ ఆయన ఏం మాట్లాడినాడు, నాకు 5 సంవత్సరాల పాటు నేను ఎంపీగా ఉన్నటువంటి క్రమంలో మేము పెద్ద తురుములు తురుంకాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళం మేమని చెప్పినటువంటి వ్యక్తులు ఎవరూ కూడా నేను ఈరోజు ఈ పోలీస్ స్టేషన్లో ఉంటే ఏ ఒక్కరూ కూడా నన్ను పరామర్శించేదానికి రాలేదు, కనీసం మా ఇంట్లో డ్రైవర్గా పనిచేసేదానికి కూడా ఎవరూ రాలేదు, ఆ నాయకులందరూ ఎట్టపోయినాడు అని లబోదిబోమంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మరి ఇదంతా ఎందుకు చెప్తున్నావు వెంకటరెడ్డి అరెస్ట్లో అని మీరు అనుకోవచ్చు. పోతే వెంకటరెడ్డి అరెస్ట్ అయినాడో లేదో అంబటి రాంబాబు వచ్చినాడు. అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి కారుమూరి వెంకటరెడ్డిని అరెస్ట్ చేయడం అది ఇది అన్నాడు. ఆ తర్వాత చూసుకుంటే ఈయన పేర్ని నాని వచ్చినాడు. పేర్ని నాని వచ్చి కారుమూరి వెంకటరెడ్డి అరెస్టును అది ఇది అన్నాడు. ఆ తర్వాత ఈయన ఒకడు వచ్చినాడు, నా మీద ఇక్కడ ఎగిరినాడు ఎవడో వైజాగ్ గాంధీ ఎవడో, మరి ఇతను ఒకడు వచ్చాడు బొట్టు పెట్టుకొని మిల్కీ బాయ్ మాది ఏదో ఏదో వచ్చాడు ఒక అబ్బి. ఆ తర్వాత ఈయన ఒక ఆయన వచ్చాడు, సరే ఆయన గురించి పక్కన పెట్టండి. ఆ తర్వాత రజనాకు వచ్చింది, ఆ తర్వాత యాంకర్ శ్యామలకు వచ్చింది. ఎందుకంటే మొన్న కర్నూలు దాకా ఏదైతే ప్రయాణం చేసినారో కర్నూలు విచారణకు ఇద్దరు ఒకటే కారులో పోయి, అయ్యా ఇది మన పరిస్థితి, మనకు అక్కడి నుంచి పేపర్ ఇచ్చినారు, మనం చదివినాం తప్ప మనకేమీ తెలియకపోయా వెంకటరెడ్డి అన్న, మనల్ని ఈరోజు విచారణ రమ్మంటే అక్కడ పోయి మనం ఏం మాట్లాడాలా, ఏంది కథ ఏంది కార్ఖాని అని చెప్పి వీళ్ళు బాధపడతా పోయి ఏదో వచ్చినారు. ఓకే, బాగానే ఉన్నది. నేనేం అడుగుతున్నానంటే వెంకటరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు మీకు ఏ విధంగా ఉన్నాయి? వెంకటరెడ్డి మాట్లాడినటువంటి మాటలు మీకు మంచి అనిపించినాయా? వెంకటరెడ్డి కరెక్ట్గా మాట్లాడినాడు అనిపించినాయా? వెంకటరెడ్డి మాట్లాడి మీకు కరెక్టేనా అని నేను అడుగుతా ఉన్నా. పోలీసుల విచారణలో రావాల్సినటువంటి ఆధారాలు చెప్పాల్సినటువంటి ఏదైనా ఉంటే అక్కడ చూసినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. మరి వెంకటరెడ్డికి ఎట్లా తెలిసినా ఇవన్నీ ఇక్కడ?
ఆయన ఎంతమంది ట్రైన్లో ఉన్నారు, ఏంది కథ, ఏంది వ్యవహారం, ఇప్పుడు ఆల్రెడీ ట్రైన్లో నుంచి ఆయన ఎన్ని కిలోలు ఉన్నాడని చెప్పి ఆ యొక్క బొమ్మను ఒకదాన్ని తీసుకొని వచ్చి ఆ ఎన్ని కిలోమీటర్లు, అదే ఎంత దూరం, ఎంత డిస్టెన్స్లో పడతాడని చెప్పి వాళ్ళు ట్రైల్ కూడా వేసి మొత్తం అన్నీ కూడా ఆధారాలను సేకరించేటువంటి తరుణంలో వెంకటరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏమనిపించినాయి? దేనికి సంకేతం వెంకటరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు? మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఇష్టానుసారంగా చేసినాం వెంకటరెడ్డి గారు, మనం ఎక్కడా కూడా తగ్గలేదు. మనకి ఏదో పేపర్ వచ్చింది అది ఇది అని చెప్పి ఈరోజు మరి నీకు ఇదిగా మాట్లాడి, నేను గతంలో చాలాసార్లు చెప్పిన వెంకటరెడ్డికి, అయ్యా వెంకటరెడ్డి మాట్లాడు, ప్రతి ఒక్కరికి కూడా ప్రశ్నించే హక్కు ఉన్నది, ఎవడు కూడా నిన్నేం ప్రశ్నిద్దు అని చెప్పలా. ఇప్పుడు ప్రతి ఒక్కరిని కూటమి ప్రభుత్వం కాదు, రేపు మన ప్రభుత్వంలో ఉన్న ప్రశ్నిద్దాం, ఇంకొక ప్రభుత్వంలో ఉన్న ప్రశ్నిద్దాం. మనం 2039లో అన్నను ముఖ్యమంత్రిని చేసుకున్నా ప్రధానమంత్రిని చేసుకున్నా కూడా అన్నను కూడా ప్రశ్నిద్దాం, దాని గురించి నేనే కాదండంలే. కానీ మాట్లాడేటప్పుడు ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు పోలీసుల విచారణ పూర్తయిన తరువాత పోలీసులు నిజాలు వెల్లడిస్తారు. నువ్వెవడివి బొకడాగాడివి, నువ్వెందుకు చెప్పాలా, నువ్వు ఒక రాష్ట్ర అధికార ప్రతినిధివి. సరే, మనకు అంత దమాకు ఉండదా, మనకు అంత విషయ పరిజ్ఞానం ఉండదంటే అది లే. మనకి ఎక్కడి నుంచో పేపర్ రావాలా, పేపర్ వస్తే పేపర్ చూసుకుంటూ చదవాల్సినటువంటి బతుకు మనది. మనం ఎక్కడైనా సరే ఏ డిబేట్లో పోయినా ఫోన్ చూడుకుంటా బుక్ చూడుకుంటా నువ్వు ఏదైనా సరే మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయా? నీకు ఇచ్చినటువంటి పేపర్లే ఉంటాయి, ఎవడికి తెలీదా? సాక్షి ఛానల్లో కూర్చొని ఈశ్వర్ గారు నువ్వు డిబేట్ ప్రారంభోత్సవం ముందు, ఆ ప్రారంభోత్సవం చేసే ముందు మళ్ళా ఇద్దరు డిస్కస్ చేసుకొని, ఆ తర్వాత మళ్ళా బ్రేక్లో మళ్ళా ఇద్దరు డిస్కషన్ చేసుకొని, ఆ తరువాత మళ్ళా మీరు డిబేట్లో కూర్చొని మళ్ళీ అది ఇది రాష్ట్రంలో పెద్ద ఉద్దండబాబులు అది ఇది అంటావు. సరే వెంకటరెడ్డి, ఎందుకు ఇన్ని కాదు ఇన్ని మాట్లాడినావు, కానీ చంద్రబాబు నాయుడు హైదరాబాదులో ఉంటాడు, పవన్ కళ్యాణ్ హైదరాబాదులో ఉంటాడు, నారా లోకేష్ హైదరాబాదులో ఉంటాడు అని నువ్వు మాట్లాడినావే. మరి ఈరోజు నిన్నేమన్నా నీ ఊర్లో అరెస్ట్ చేశారా, లేదంటే పులివెందుల్లో అరెస్ట్ చేశారా, విజయవాడ, గుంటూరు, వైజాగ్లో ఏమన్నా అరెస్ట్ చేశారా? నిన్ను అరెస్ట్ చేసింది ఇక్కడ హైదరాబాద్లోనే కదా. మరి నువ్వు హైదరాబాద్లో కూర్చొని రాష్ట్రంలో జరిగేటువంటి పరిస్థితుల మీద ఎంత పట్టుతో నువ్వు రోజు మాట్లాడుతూ ఉన్నావు వెంకటరెడ్డి? చెప్పు దానికి సమాధానం. చెప్పలేవులే అంటావు పోలీసు వాళ్ళ దగ్గర. సరే, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మన వెంకటరెడ్డి సరే తప్పు జరిగిపోయింది, బిడ్డ పాపం రాత్రికి సరే ఇడ్లీలు పెడతారో మరి దోశ ఇస్తారో తెలియదు, సరే ఏదో ఒకటైతే ఇచ్చారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఇచ్చినటువంటి ఏదైతే ఉన్నదో మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా ఏ విధంగా మన వెంకటరెడ్డికి సపోర్ట్ ఇచ్చినాడో ఇదే సపోర్టు బోరుగడ్డ అనిల్కు, నందిగాం సురేష్కు, శ్రీరెడ్డి గారికి ఎందుకు ఇవ్వలేదనేది నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఏది ఏమైనప్పటికీ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం, వీడియో చూసేటువంటి వాళ్ళందరూ కూడా మా వెంకటరెడ్డికి ఇచ్చినటువంటి అంత సపోర్టు మరి ఈ ముగ్గురికి ఎందుకు ఇవ్వలేదు అనేది కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.